ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి ఆధ్వర్యంలో నిర్వహించిన భారత్ బంద్ ఏలేశ్వరంలో సంపూర్ణంగా సాగింది. ఈ మేరకు ఉదయం 6 గంటల నుండి కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ఏలేశ్వరంలో బాలాజీ చౌక్ సెంటర్ నందు ర్యాలీలు, రాస్తారోకోలతో దళిత సంఘాల నేతల ఆధ్వర్యంలో వందలాదిగా లింగంపర్తి జై భీమ్ యూత్, ఏలేశ్వరం జై భీమ్ యువజన సేవా సంఘం రోడ్డుపై బైఠాయించి నినాదాలిచ్చారు. అలాగే ఏలేశ్వరం పోలీస్ స్టేషన్ ఎస్ఐ రామలింగేశ్వరరావు తమ సిబ్బందితో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా బందోబస్తు ఏర్పాటు చేశారు. దీనిని ప్రత్తిపాడు సిఐ పర్యవేక్షించారు. అనంతరం నిరసనకారులు ఎర్రవరం జాతీయ రహదారిపై తమ నిరసనను తెలియజేస్తూ బైఠాయించారు. పోలీసుల చొరవతో వారు వెనుదిరిగారు. ఈ బంద్కు ఏలేశ్వరం నగర పంచాయతీలోని ప్రజలు, ప్రభుత్వ, ప్రైవేటు రంగ సంస్థలు, వ్యాపారస్తులు పూర్తిగా మద్దతునిచ్చి ఉదయం నుండి సాయంత్రం వరకు తమ వ్యాపార సంస్థలను మూసివేసి మద్దతు ప్రకటించారు. ఈ సందర్భంగా ఏలేశ్వరం రోడ్డుపై బైఠాయించిన దళిత సంఘాల మాల మహానాడు నేతలు మాట్లాడారు.
అన్నదమ్ములుగానే మేము అందరం బ్రతకాలనుకుంటున్నాం. కానీ ప్రభుత్వం కొంతమంది నాయకులు స్వార్థ ప్రయోజనాల నిమిత్తం వర్గీకరిస్తూ మమ్మల్ని అందరినీ ఎడదీసి విభజించి పాలించాలనే సిద్ధాంతంతో ఉన్నారు. అది ఎన్నటికీ సాగదని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తూ మిత్రులు ఇప్పుడు ఏర్మా గారు, భూషణం గారు మాట్లాడవలసింది కోరుచున్నాం.
అటు ఇటు తిరక్కండి రా, రే అటు ఇటు తిరక్కండి.
వర్గీకరణకు వ్యతిరేకంగా తలపెట్టినటువంటి భారత బంద్కు మాలలంతా ఏలేశ్వరం బాలాజీ చౌక్ సెంటర్కి చేరుకొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి పూనుకున్నందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, వర్గీకరణ అంశం అనేటటువంటిది ఎప్పుడు జరిగింది, ఎందుకు జరిగింది అనేటటువంటి ఇది మనం ఆలోచిస్తే 1999లో మాదిగలకు సంబంధించి వర్గీకరణ చేయాలనేటటువంటి ఉద్యమం ప్రారంభించినప్పుడు ఆ ఉద్యమాన్ని ఆధారం చేసుకొని ఆ రోజున్న రాష్ట్ర ప్రభుత్వం వర్గీకరణ అనేటటువంటిది చేసింది. అంటే మాలలకు సంబంధించి 100కి 15 ఉద్యోగాలు కేటాయించబడ్డాయి. అందులో రెల్లీకి ఒక ఉద్యోగం, ఆది ఆంధ్రాకి ఒక ఉద్యోగం, 7 ఉద్యోగాలు మాలలకి, 6 ఉద్యోగాలు మాదిగలకు. అయితే వీళ్ళ వాదన వాళ్ళకుండే ఇబ్బంది ఏ రకంగా చెప్తున్నారంటే, మాదిగలు మాలలు ఆల్రెడీ డెవలప్ అయి ఉన్నారు, వాళ్ళతో మేము పోటీ పడి ఉద్యోగాలు సాధించలేకపోతున్నాం, కాబట్టి ఎస్సీ వర్గీకరణ చేయాలి, మాకుండేటటువంటి శాతంలో ఉద్యోగాలు మాకు కేటాయించాలి అనేటటువంటి ఉద్యమం ప్రారంభించినప్పుడు ఆ రోజున్న రాష్ట్ర ప్రభుత్వం వర్గీకరణ చేసింది. చేస్తే ఈవి చెన్నయ్య అనేటటువంటి ఒక ఆయన సుప్రీంకోర్టులో పిటిషన్ వేశారు, వర్గీకరణ ఎలాగా పెడతారు మీరు, ఇది చెల్లుబాటు కాదని చెప్పేసి అంటే, అప్పుడు న్యాయమూర్తులు 7 న్యాయమూర్తులతో కూడిన ధర్మాసనం ఏం చేసిందంటే, వర్గీకరణ ఏ రాష్ట్ర ప్రభుత్వాలకి అమలు చేయడానికి హక్కు లేదు, ఎవరికి ఉంది హక్కు అని అంటే నువ్వు పార్లమెంట్లో బిల్లు పెట్టు, పార్లమెంట్లో బిల్లు పెట్టి ఆ బిల్లును పాస్ చేసి గెజిట్ నోటిఫికేషన్ విడుదల చేసి రాష్ట్రపతి ద్వారాగా ఆమోదం పొందిన తర్వాత అది అవుద్ది తప్ప ఏ రాష్ట్ర ప్రభుత్వాలకి కూడా వర్గీకరణ అంశం మీద హక్కు లేదు అనేటటువంటిది చెప్పడం జరిగింది. అయితే ఇది ఎప్పుడు చెప్పిందంటే 2004లో చెప్పింది. అప్పటి వరకు 5 సంవత్సరాలు అమల్లో ఉన్నటువంటి వర్గీకరణ రద్దయ్యి ఈరోజు 2024లో ఒక మాట మీకు చెప్తున్నాను. ఒక ఆయన, ఒక పెద్ద నాయకుడు ఉన్నాడు తెలంగాణలో, ఆయన ప్రధానమంత్రి గారిని పట్టుకున్నాడు. ఎలా పట్టుకున్నాడో ఏంటనేది ఆయన పట్టుకోవడం జరిగింది. మాదిగల సభ ఒకటి తెలంగాణలో ఏర్పాటు చేసి ఆ సభకి ప్రధానమంత్రి మోదీ గారు హాజరయ్యి నీకు రానున్న కాలంలో వర్గీకరణ చేసే బాధ్యత నాది అని చెప్పేసి హామీ ఇచ్చారు. హామీ ఇచ్చిన తర్వాత ఇది లోపాయికారిగా అంటే కోర్టుల్ని కూడా ప్రభావితం చేసేటటువంటి పరిస్థితి ఇప్పుడున్న రాజకీయ నాయకులు, రాజకీయాలు, రాజకీయ పార్టీకి సంబంధించిన పాలకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ద్వారాగా మనకు అన్యాయం జరిగినప్పుడు ఖచ్చితంగా కోర్టుకు వెళ్తాం. మరి కోర్టు ఏం చెప్పింది? కోర్టుకు వెళ్తే 7గురితో కూడిన ధర్మాసనం మళ్ళీ ఎప్పుడు ఫిబ్రవరి నుంచి పునః పరిశీలించి వాదాపవాదాలు విని వాళ్ళు ఏం చెప్పారంటే ఆగస్టు 1వ తారీఖున వర్గీకరణ చేసుకోవచ్చు, ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రం ఆ వర్గీకరణ చేసే హక్కు ఉందని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇదేంటి నాకు అర్థం కాలేదు. 2004లో సుప్రీంకోర్టు ధర్మాసనం 7గురితో కూడిన ధర్మాసనం వర్గీకరణ చెల్లుబాటు కాదు, చెల్లుబాటు కాదు, అది పార్లమెంట్లో చట్టం చేయాలని చెప్తే ఈవేళ ప్రస్తుతం ఉండేటటువంటి న్యాయమూర్తుల బెంచు ఇది వర్గీకరణ జరుపుకోవచ్చు అనేటటువంటిది చెప్పడం జరిగింది.
మాల అన్నది, రెల్లి అన్నది మనలో విభజన లేదు. మనందరం కూడా కలిసి మలిసి అన్నదమ్ముల వరకే బ్రతుకుతున్నాం. రాబోయే కాలంలో కూడా మన అందరం కూడా అన్నదమ్ములాగే బ్రతకాలనే ఆలోచనతోనే ఈ వర్గీకరణ రద్దు చేయాలని చెప్పేసి మన కోరుతూ ఈ ధర్నాని, ఈ బంద్ను పిలుపునివ్వడం అయింది. మీరందరూ కూడా వచ్చుతున్న మిత్రులందరికీ కూడా సహనంతో వాళ్ళందరినీ సహకరించమని చెప్పేసి కోరాలని చెప్పి కోరుతున్నాను. దాని తర్వాత వీరబాబు గారు మాట్లాడతారు.
విరుద్ధంగా, అప్రజాస్వామికంగా ఎస్సీలను విభజించాలి, ఎస్సీలలో మాలలు రాజ్యాధికారానికి దగ్గరవుతున్నారు, ఎస్సీలందరూ కలుపుంటే, మాల మాదిగలు కలుపుంటే రాజ్యాధికారం దిశగా వీళ్ళు వస్తున్నారు, రేపొద్దున రాజకీయంగా వీళ్ళు మనల్ని ఇబ్బంది పెడతారనే ఉద్దేశంతో ప్రస్తుత ఎన్డీఏ కూటమి, బీజేపీ, తెలుగుదేశం, జనసేన కూటమి ఎలక్షన్ ముందే మా సోదరులకి మేము అధికారంలోకి వస్తే వర్గీకరణ చేస్తాము అని హామీ ఇవ్వడం మేరకు ఎలక్షన్లో రిజల్ట్ వచ్చిన సుమారు 2 నెలల్లోనే ఎస్సీలను విభజించాలి, వర్గీకరించాలి, ఇది రాష్ట్రాలు చేసుకోవచ్చు అని సుప్రీంకోర్టు 7గురుతో కూడిన ధర్మాసనం 6:1 నిష్పత్తిలో తీర్పు ఇవ్వడం జరిగింది. రాష్ట్రాలు వర్గీకరణ చేసుకోవచ్చు, మీ ఇష్టం వచ్చినట్లు చేసుకోవచ్చు అనగానే ఒక అడుగు ముందుకేసి తెలంగాణ ప్రభుత్వం అలాగే మన రాష్ట్ర ప్రభుత్వం ఒక అడుగు ముందుకేసి ఈసారి జిల్లాల వారీగా మేము రిజర్వేషన్ చేస్తాము, మా ఇష్టం వచ్చినట్టు చేస్తాము అని ప్రవర్తిస్తున్నారు. సుప్రీంకోర్టు రాజ్యాంగానికి కట్టుబడి ఉండాలి. ఈ దేశంలో ఏది జరిగినా రాజ్యాంగానికి కట్టుబడి జరగాలి. అలాంటిది రాజ్యాంగంలో మేము అట్టడుగు వర్గాలుగా గుర్తించి ఆనాడు మా జాతిపిత అయిన బాబాసాహెబ్ అంబేద్కర్ గారు సామాజిక ఉద్యమం జరిపి అందరి నాయకులతో చర్చించి దేశంలో 20%గా ఉన్న మమ్మల్ని మాకు 15% రిజర్వేషన్ కల్పించారు. నా ప్రజలు ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా ఎదగాలి అనే ఉద్దేశంతో ఈ రిజర్వేషన్ పెడితే ఈ రోజు ఈ కుటిల రాజకీయాలు మమ్మల్ని అన్నదమ్ములుగా ఉన్న మమ్మల్ని విడదీసి ఈ రోజున మేమందరం కూడా రోడ్డు మీద రావడానికి ఇది చేయడం జరిగింది. కాబట్టి ఈ వర్గీకరణను దయచేసి వెనక్కి తీసుకోవాలి. సుప్రీంకోర్టు మరోసారి సమీక్ష జరిపి దీన్ని వెనక్కి తీసుకునేంత వరకు ఈ ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తాము. ఈ రోజు ఈ వర్గీకరణ ఉద్యమంలో, వ్యతిరేక ఉద్యమంలో సహకరించిన మా మాల సోదరులందరికీ, అలాగే ఏలేశ్వరం మండల పట్టణ ప్రజానీకాన్ని అందరూ కూడా మా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ఇది మా ఒక్కరికి కాదు, ఈ కుట్రలో మరో కోణం ఏంటంటే క్రిమిలేయర్ విధానాన్ని తీసుకొస్తున్నారు గవర్నమెంట్. క్రిమిలేయర్ విధానం అంటే ఎవరైతే ఎస్సీల్లో ఉద్యోగం పొంది ఉన్నారో వాళ్ళ కుటుంబాలను ఎస్సీ రిజర్వేషన్ నుంచి తొలగించాలని ఒక కుట్ర జరుగుతుంది. ఉద్యోగులనే కాదు, ఎవరైతే రాజకీయంగా ఉన్నత స్థానాలకి, ఆర్థికంగా ఉన్నత స్థానాలకు ఎదిగారో వాళ్ళందరినీ కూడా వాళ్ళని రిజర్వేషన్ నుంచి తొలగించాలని ఒక ఆలోచన జరుగుతుంది. ప్రజలారా గమనించండి, దయచేసి మా బాధను అర్థం చేసుకోండి. మా బాధను అర్థం చేసుకుని ఈ సమ్మెకు సహకరించండి. సుప్రీంకోర్టు ఈ తీర్పుని మరలా సమీక్ష చేసేంత వరకు కూడా మేము ఈ ఉద్యమాన్ని